బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు చాప్టర్ పదిహేను ప్రొసీడింగ్స్ ప్రారంభానికి అవసరమైన షరతులు సెక్షన్లు రెండు వందల పదమూడు నుంచి రెండు వందల పద్దెనిమిది వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడు యొక్క పదిహేనవ అధ్యాయం క్రిమినల్ ప్రొసీడింగ్లను ప్రారంభించడానికి ముందు తప్పనిసరిగా నెరవేర్చవలసిన అవసరమైన షరతులు మరియు చట్టపరమైన అవసరాలను వివరిస్తుంది. సెక్షన్ రెండు వందల పదమూడు నుండి రెండు వందల పద్దెనిమిది వరకు ప్రొసీడింగ్లు చట్టబద్ధమైన ప్రాతిపదికన మరియు న్యాయం మరియు న్యాయమైన సూత్రాలకు కట్టుబడి ఉండేలా నిర్మాణాత్మక ఫ్రేమ్వర్క్ను అందిస్తాయి. ఈ అధ్యాయం పనికిమాలిన లేదా హానికరమైన ప్రాసిక్యూషన్లను నిరోధించడానికి మరియు వ్యక్తుల హక్కులను పరిరక్షించడానికి కీలకమైనది. సెక్షన్ రెండు వందల పదమూడు మేజిస్ట్రేట్ల ద్వారా నేరాలను గుర్తించడం. సెక్షన్ రెండు వందల పదమూడు చట్టం ద్వారా అధికారం పొందిన వ్యక్తి పోలీసు నివేదిక లేదా సమర్థమూలం నుండి స్వీకరించిన సమాచారం ద్వారా ఫిర్యాదు చేస్తే తప్ప ఏ మేజిస్ట్రేట్ నేరాన్ని గుర్తించకూడదని నిర్దేశిస్తుంది. కీ పాయింట్లు: అధీకృత ఫిర్యాదులు చట్టబద్ధమైన ఫిర్యాదులు మాత్రమే పరిగణించబడుతున్నాయని నిర్ధారిస్తుంది. పోలీసు నివేదికలు పోలీసు పరిశోధనల ఆధారంగా విచారణలను అనుమతిస్తుంది. సమర్థ మూలం నుండి సమాచారం ప్రారంభానికి ప్రాతిపదికగా విశ్వసనీయ సమాచారాన్ని అంగీకరిస్తుంది. నిరాధారమైన ప్రాసిక్యూషన్లను నిరోధిస్తుందని విశ్వసనీయమైన మరియు అధీకృత సమాచారం ఆధారంగా ప్రొసీడింగ్ల ప్రారంభాన్ని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల పద్నాలుగు నిందితుడి దరఖాస్తుపై బదిలీ. సెక్షన్ రెండు వందల పద్నాలుగు కేసును విచారించే సామర్థ్యం లేని పక్షంలో నిందితుడి దరఖాస్తుపై కేసును మరొక మేజిస్ట్రేట్కు బదిలీ చేయడానికి అనుమతిస్తుంది. కీ పాయింట్లు: నిందితుడి హక్కు న్యాయమైన విచారణకు నిందితుడి హక్కులను రక్షిస్తుంది. కాంపిటెంట్ అథారిటీ కేసులను సముచితంగా అధికారం కలిగిన మేజిస్ట్రేట్లు నిర్వహిస్తారని నిర్ధారిస్తుంది. న్యాయ ప్రక్రియ యొక్క సమగ్రతను కాపాడుతూ సరైన అధికార పరిధి మరియు యోగ్యతతో మేజిస్ట్రేట్ల ద్వారా కేసులను విచారించేలా ఈ నిబంధన నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల పదిహేను కేసులను మేజిస్ట్రేట్లకు అప్పగించడం. న్యాయం మరియు సౌలభ్యం కోసం అవసరమైతే కేసులను విచారణ కోసం ఇతర మేజిస్ట్రేట్లకు బదిలీ చేయడానికి ఈ సెక్షన్ మేజిస్ట్రేట్లకు అధికారం ఇస్తుంది. కీ పాయింట్లు: కేస్ బదిలీ కేసులోడ్ల సమర్థవంతమైన నిర్వహణను సులభతరం చేస్తుంది. జ్యుడిషియల్ ఎఫిషియన్సీ ఈ కేసులను అత్యంత అనుకూలమైన మేజిస్ట్రేట్లు నిర్వహిస్తారని నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల పదిహేను న్యాయపరమైన పనిభారాన్ని సమర్థవంతంగా పంపిణీ చేయడంలో సహాయపడుతుంది. సకాలంలో మరియు న్యాయమైన విచారణలను నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల పదహారు ఈ కోర్టు ఆఫ్ సెషన్ ద్వారా నేరాల గురించి తెలుసుకోవడం. సెక్షన్ రెండు వందల పదహారు ప్రకారం ఒక మేజిస్ట్రేట్ ద్వారా ఏదైనా నేరం జరిగినంత మాత్రాన సెషన్ ఆఫ్ సెషన్ ఎటువంటి నేరాన్ని పరిగణలోకి తీసుకోరాదు. కీ పాయింట్లు. మేజిస్ట్రేట్ పాత్ర. సెషన్ కోర్టుకు వెళ్లే ముందు మేజిస్ట్రేట్ ప్రాథమిక సమీక్ష అవసరం. నిర్మాణాత్మక ప్రక్రియ తీవ్రమైన నేరాలకు క్రమబద్ధమైన విధానాన్ని నిర్ధారిస్తుంది. న్యాయపరమైన సామర్థ్యం మరియు క్రమాన్ని కాపాడుతూ సెషన్ల న్యాయస్థానాల ద్వారా ఉన్నత న్యాయ పరిశీలనకు అర్హతున్న కేసులను మాత్రమే ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల పదిహేడు అదనపు సెషన్స్ జడ్జిలు తమపై వచ్చిన కేసులను విచారించాలి. ఈ విభాగం అదనపు సెషన్స్ న్యాయమూర్తులను సెషన్స్ జడ్జి ద్వారా బదిలీ చేసిన కేసులను విచారించడానికి అనుమతిస్తుంది. న్యాయపరమైన పనిభారాన్ని సమర్థవంతంగా నిర్వహించేలా చేస్తుంది. కీ పాయింట్లు. అధికార ప్రతినిధి బృందం పనిభారాన్ని పంపిణీ చేయడం ద్వారా సమర్థవంతమైన కేసు నిర్వహణను అనుమతిస్తుంది. సమర్థత కేసులను సత్వరమే పరిష్కరించేందుకు సెషన్స్ కోర్టుల సామర్థ్యాన్ని పెంచుతుంది. సెక్షన్ రెండు వందల పదిహేడు అదనపు సెషన్స్ జడ్జిల ద్వారా కేసులను సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా న్యాయ వ్యవస్థ చురుకైన మరియు ప్రతిస్పందించేలా ఉండేలా నిర్ధారిస్తుంది. సెక్షన్ రెండు వందల పద్దెనిమిది పబ్లిక్ సర్వెంట్ల చట్టబద్ధమైన అధికారాన్ని ధిక్కరించినందుకు, ప్రజాన్యాయానికి వ్యతిరేకంగా చేసిన నేరాలకు మరియు సాక్ష్యంలో ఇచ్చిన పత్రాలకు సంబంధించిన నేరాలకు ప్రాసిక్యూషన్. సెక్షన్ రెండు వందల పద్దెనిమిది పబ్లిక్ సర్వెంట్ల చట్టబద్ధమైన అధికారాన్ని ధిక్కరించినందుకు, ప్రజాన్యాయానికి వ్యతిరేకంగా చేసిన నేరాలకు మరియు సాక్ష్యంగా సమర్పించిన పత్రాలకు సంబంధించిన నేరాలకు ప్రాసిక్యూషన్ ప్రారంభించగల పరిస్థితులను వివరిస్తుంది. కీ పాయింట్లు. ధిక్కారం మరియు న్యాయం ప్రభుత్వ సేవకుల అధికారాన్ని మరియు న్యాయ వ్యవస్థ యొక్క సమగ్రతను కాపాడుతుంది. డాక్యుమెంట్ సమగ్రత సాక్ష్యాధారాలకు సంబంధించిన నేరాలు తగిన విధంగా ప్రాసిక్యూట్ చేయబడతాయని నిర్ధారిస్తుంది. న్యాయ ప్రక్రియ పట్ల గౌరవాన్ని కొనసాగించడానికి మరియు ప్రజాన్యాయం మరియు సాక్ష్యాల సమగ్రతను అణగదొక్కే నేరాలను నిర్ధారించడానికి ఈ విభాగం చాలా ముఖ్యమైనది. సారాంశం. BNSS రెండు వేల ఇరవై మూడు యొక్క పదిహేనవ అధ్యాయం రెండు వేల ఇరవై మూడు క్రిమినల్ ప్రొసీడింగ్ల ప్రారంభానికి అవసరమైన షరతులను ఏర్పాటు చేస్తుంది. అటువంటి ప్రొసీడింగ్లు విశ్వసనీయమైన, అధికృత మరియు చట్టబద్ధమైన కారణాలపై స్థాపించబడతాయని నిర్ధారిస్తుంది. సెక్షన్లు రెండు వందల పదమూడు నుండి రెండు వందల పద్దెనిమిది వరకు ఇది పనికిమాలిన లేదా హానికరమైన ప్రాసిక్యూషన్ల నుండి రక్షణ కల్పించే నిర్మాణాత్మక ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. సమర్థులైన మరియు అధీకృత న్యాయాధికారులచే కేసులను నిర్వహించబడుతుందని మరియు న్యాయ ప్రక్రియ యొక్క సమగ్రతను కాపాడుతుంది. మేజిస్ట్రేట్లు, సెషన్ల న్యాయస్థానాలు మరియు అదనపు సెషన్స్ న్యాయమూర్తుల పాత్రలను పేర్కొనడం ద్వారా ఈ అధ్యాయం క్రమబద్ధమైన మరియు సమర్థవంతమైన న్యాయ వ్యవస్థను నిర్ధారిస్తుంది, వ్యక్తుల హక్కులను కాపాడుతుంది మరియు న్యాయ సూత్రాలను సమర్థిస్తుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.